హలో హాయ్ నమస్తే, welcome to dot news. ప్రస్తుతం మనం ఉన్నాము పులివెందులో. మనం ఇప్పుడే పులివెందులో ఎంట్రన్స్ అవుతుంటే ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని చూసాం. ఇక్కడ మనం ఇక్కడున్న సిబ్బందిని కనుక్కుంటే ఇది త్రీ మంత్స్ బ్యాకే మొత్తం పూర్తయింది అని చెప్పారు. అయితే ఇంకా ఈ కాలేజ్ అనేది స్టార్ట్ అవ్వలేదు, ఒక టూ త్రీ మంత్స్లో స్టార్ట్ అవుతుంది అన్నారు. అయితే లోపలైతే హాస్పిటల్ అయితే తయారైపోయింది, ఇంకా కాలేజ్ ఒక టూ త్రీ మంత్స్ టైం పడుతుంది, ఇక నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ అవుతుంది అన్నారు. కానీ ఈ మెడికల్ కాలేజ్ను చూస్తుంటే నాకు ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లాగా లేదు, ఒక ప్రైవేట్ సంస్థ, ప్రైవేట్ సంస్థను ధీటుగా కొట్టేటంత ఆ స్థాయిలో ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంది. మనం చూసుకుంటే ఒక పేదవాడు ఒక మెడికల్ కాలేజ్లో చదవాలంటే ఎన్నో లక్షలు పెట్టి చదవాలి. అలాంటిది అలాంటి పేదవాళ్ళు ప్రతి ఇంట్లో ఒక డాక్టర్ కావాలని మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ ని కట్టించారు.
Please subscribe Dot News.